సూర్యాపేట జిల్లా kodada MRO కార్యాలయంలో అధికారుల పైసా వసూలు వ్యవహారం బయటపడింది. kodada మండలం కాపుగళ్ళు గ్రామానికి చెందిన రైతు కొండయ్య తమకు వారసత్వంగా వచ్చిన భూమి మార్పిడి కోసం ఎంఆర్ఓ కార్యాలయంలో స్లాట్ బుక్ చేసుకున్నాడు. పని చేయాలంటే యాభై వేల రూపాయలు ఇవ్వాలని సదరు రైతును డిమాండ్ చేశాడు ధరణి ఆపరేటర్ వెంకయ్య. వసూలు చేసిన డబ్బును కింది స్థాయి సిబ్బంది నుంచి ఎంఆర్ఓ దాకా పంపకాలు ఉంటాయని చెప్పాడు. అయితే రైతును డబ్బులు డిమాండ్ చేస్తూ మాట్లాడిన ఆడియో సోషల్ మీడియాలో వైరల్ అవడంతో అధికారుల వసూళ్ల భాగోతం బట్టబయలైంది. కొంతకాలంగా ధరణి లోపాలను క్యాష్ చేసుకుని రెవెన్యూ అధికారులు అక్రమ వసూళ్లను తెగబడుతున్నారని ఆరోపణలున్నాయి.
నేను రైతుని, పది ఎకరాలన్నర ఉంది నా పేరుతోటి. మా పిల్లలకి ఇద్దరికి, ఒక ఆమెకి మూడు ఎకరాలు, ఒక అబ్బాయికి ఐదు ఎకరాలు. దానికోసం మేము ఆఫీసుకు పోయినాం. ఏది ధరణి ఆఫీస్, ఇది దీని పేరు మీసేవ ఆఫీసుకు పోయినాం. ఆ అబ్బాయి అక్కడి నుంచి ఏమన్నాడు, వెంకయ్యను కనుక్కొని రండి ఎంఆర్ ఆఫీసుకు పోయి అన్నాడు. ఆయన కనుక్కొని రావడానికి మా అబ్బాయి పోయి కనుక్కొని వచ్చిండు. యాభై వేలు కాడి నుంచి డిమాండ్ చేసిండు. చేస్తే చివరికి ముప్పై వేలు కుదిరించుకొని వచ్చాడు. వచ్చిన తర్వాత కాగితాలు అన్ని సంతకాలు పెట్టినాక డబ్బులు అడుగుతుండు. అడుగుతుంటే ఏంది డబ్బులు ఏంది అబ్బాయి ఏం సంగతి అంటే ముప్పై వేలు ఇవ్వమంటున్నా అన్నాడు. ముప్పై వేలు ఏం లేవు, అసలు మన సొంత భూమి అది, మా తాతల తండ్రుల కాడి నుంచి వచ్చిన భూమి అది, ఈ ఏడాది కాదు ఆ ఏడాది కాదు, డబ్బులు ఇచ్చే పని లేదు, ఏం లేదన్నాక నాకు తెలియదని ఇంక మా అబ్బాయి వెళ్ళిపోయిండు. పోయి అడిగిన, ఏమండి మరి కాగితాలు ఏందన్నా, మీ అబ్బాయి వచ్చిన కాగితాలు ఇస్తా, మీ అబ్బాయి ఇది తెలుసు అంతా అది ఇది అన్నాడు. అంటే నేను మా అబ్బాయికి ఏం తెలియదు, అసలు నాకు కూడా ఏం తెలియదు ఈ రిజిస్ట్రేషన్ సంగతి, నువ్వు ఇప్పుడు అడుగుతున్నావు కాబట్టి నేను ఐదు వేలు ఇస్తా కాగితాలు ఇచ్చేయండి అన్న. కాగితాలు ఈయనేమేను, మీ అబ్బాయి రావాలి, మీ అబ్బాయి వచ్చినాకనే కాగితాలు ఇస్తా అన్నాడు. సరే నేను లాస్ట్ కన్నగా అసలు ఏ పైన మీరు చేసేది ఏం లేదు, మీరు మాకు చేసిన ఒకటి చేయకపోయినా ఒకటే అని నేను లాస్ట్కి ఇక పదివేలు ఇస్తానన్నా, మీ ఇష్టం పదివేలు ఇస్తానన్నాక.
సూర్యాపేట జిల్లా kodada MRO కార్యాలయంలో అధికారుల పైసా వసూలు వ్యవహారం బయటపడింది. kodada మండలం కాపుగళ్ళు గ్రామానికి చెందిన రైతు కొండయ్య తమకు వారసత్వంగా వచ్చిన భూమి మార్పిడి కోసం ఎంఆర్ఓ కార్యాలయంలో స్లాట్ బుక్ చేసుకున్నాడు. పని చేయాలంటే యాభై వేల రూపాయలు ఇవ్వాలని సదరు రైతును డిమాండ్ చేశాడు ధరణి ఆపరేటర్ వెంకయ్య. వసూలు చేసిన డబ్బును కింది స్థాయి సిబ్బంది నుంచి ఎంఆర్ఓ దాకా పంపకాలు ఉంటాయని చెప్పాడు. అయితే రైతును డబ్బులు డిమాండ్ చేస్తూ మాట్లాడిన ఆడియో సోషల్ మీడియాలో వైరల్ అవడంతో అధికారుల వసూళ్ల భాగోతం బట్టబయలైంది. అయితే ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి కిరణ్ ఫోన్ లైన్ అందిస్తారు. ఎస్ కిరణ్.
పవన్, సూర్యాపేట జిల్లా kodada రెవెన్యూ కార్యాలయంలో అధికారుల వసూళ్ల భాగోతం ఎంత బట్టబయలైందని చెప్పొచ్చు. అయితే kodada మండల కాపుగల్ గ్రామానికి చెందినటువంటి కొండయ్య అనేటువంటి రైతు తనకు అంటే వారసత్వంగా వస్తున్నటువంటి ఆ భూమి, అంటే తండ్రి పేరు మీద ఉన్నటువంటి భూమిని తన పేరు మీద చేసుకునేందుకు కూడా స్లాట్ బుక్ చేసుకున్నాడు. అంటే ఈ నేపథ్యంలోనే అక్కడ నిబంధనలకు అతిక్రమించి పనిచేయాలంటే తమకు యాభై వేల రూపాయలు ఇవ్వాలని కూడా అక్కడ ధరణి ఆపరేటరు డిమాండ్ డబ్బులు డిమాండ్ చేశారు. అంటే అంటే ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఎవరైతే వారసత్వంగా వస్తున్నటువంటి భూమికి వారసులకు పంపిణీ చేయాలంటే తల్లితో పాటు అక్కడ కూతుర్లకు కూడా కొంత భూమి చేయాలి చేయాల్సి ఉంటుంది. కానీ అంటే నిబంధనలు అతిక్రమించి వారి పేరు మీద కాకుండా కూడా కొడుకుల మీదనే పేరు మీదనే చేయాలంటే తమకు యాభై వేల రూపాయలు ఇవ్వాలని ధరణి ఆపరేటర్ వెంకయ్య డిమాండ్ చేశారు. అయితే ఈ ఏదైతే డబ్బు ఉందో ఆ డబ్బు కింది స్థాయి ఆ సిబ్బంది నుంచి ఎంఆర్ఓ వరకు కూడా ఇవ్వాల్సి ఉంటుందని కూడా ఆ డబ్బులు డిమాండ్ చేసేటువంటి క్రమంలో ఆయన చెప్పడం జరిగింది. అయితే ఈ డబ్బుల వ్యవహారానికి సంబంధించి మొత్తం కూడా ఈ ఆడియో బయటకు వచ్చింది. ఈ ఆడియో మొత్తం కూడా సోషల్ మీడియాలో వైరల్ కావడంతో kodada రెవెన్యూ అధికారుల వసూళ్ల భాగోతం అంతా బయటపడేటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. ఈ ఘటనకు సంబంధించి జిల్లా కలెక్టర్ కూడా సీరియస్ అయినట్టు కూడా తెలుస్తా ఉంది. ఎవరైతే అవినీతికి పాల్పడుతున్నారో అక్రమ వసూళ్లకు సంబంధించి వ్యవహారం మొత్తం కూడా విచారణ చేపడుతున్నారు. ఎవరైతే నిజంగా ధరణి ఆపరేటర్ డబ్బులు డిమాండ్ చేశారో ఎంఆర్ఓ నుంచి ఎంఆర్ఓ ఆదేశాలతోనే ఆయన డబ్బులు అడిగాడు అనేది కొంత విచారణలో తేలాల్సి ఉంది. ఎవరైతే అక్రమార్కులు ఉన్నారో అక్రమార్కులపై చర్యలు తీసుకునేందుకు కూడా అధికారులు సిద్ధమయ్యారని చెప్పొచ్చు.
అయితే కిరణ్, కింది స్థాయి ఉద్యోగుల నుంచి ఎంఆర్ఓ దాకా ఈ తీసుకున్న లంచం అనేది పంపిణీ జరుగుతున్నట్టు తెలుస్తుంది. అంటే పై స్థాయి అధికారుల సహకారంతోనే కింది స్థాయి అధికారులు ఈ మేరకు లంచాల లంచగొండలుగా మారుతున్నట్టు తెలుస్తుంది. దీనిపైన బాధితులు ఏం చెప్తున్నారు?
చాలా చోట్ల కూడా ధరణి లోపాలు అంటే ధరణి లోపాలు ఎక్కడైతే లోపాలను క్యాచ్ చేసుకుంటూ చాలా మంది రెవెన్యూ అధికారులు ఇలా అక్రమ వసూళ్లకు పాల్పడుతున్నారని కూడా చాలా రోజులుగా ఆరోపణలు ఉన్నాయి. అయితే ఈ కింది స్థాయి సిబ్బంది ఎవరైతే అటెండర్లు ఉంటారో లేకుంటే ధరణి ఆపరేటర్స్ ఉంటారో అంటే వీరంతా ప్రైవేటు ఎంప్లాయీస్ కాబట్టి ప్రైవేట్ ఎంప్లాయీల ద్వారా కూడా పై స్థాయి అధికారులు వసూళ్లు చేస్తుంటారని కూడా మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఇదైతే క్లియర్ గా ఏదైతే ధరణి సంబంధించి లోపాలను క్యాచ్ చేసుకుంటూ ఒక బాధిత రైతును డబ్బులు డిమాండ్ చేస్తున్నటువంటి వ్యవహారం చూస్తే ఇది ఖచ్చితంగా అయితే పై అధికారుల ఆదేశాలతోనే ఇక్కడ అక్రమ వసూళ్లకు పాల్పడుతున్నారని కూడా తెలుస్తా ఉంది. అయితే సరిగ్గా ఇదే విషయం సంబంధించి కూడా జిల్లా కలెక్టర్ కూడా విచారణ చేపడుతున్నా చేపడతా ఉన్నారు. ధరణి ఆపరేటర్ సంబంధించి ఆయన నిజంగా ఆయనే లంచం డిమాండ్ చేశారా లేకుంటే పై అధికారుల ఆదేశాలతో లంచం అడిగారని కూడా విచారణ అయితే చేపడతా ఉన్నారు. విచారణ అక్రమ సమగ్ర విచారణ అనంతరం కూడా ఈ వ్యవహారం సంబంధించి ఎవరైతే బాధ్యులు ఉంటారో బాధ్యులపై చర్యలు తీసుకునేటువంటి అవకాశం ఉందని చెప్పొచ్చు.
Right, thank you Kiran.